మనుకా తేనె అనేది న్యూజిలాండ్లోని మనుకా చెట్ల పువ్వుల నుండి సేకరించబడే ప్రత్యేకమైన తేనె. ఇది సాధారణ తేనెతో పోలిస్తే అధిక antibacterial, anti inflammatory, antioxidant గుణాలను కలిగి ఉంటుంది. ఇందులో ముఖ్యంగా మిథైల్ గ్లయోక్సాల్ అనే సమ్మేళనం అధికంగా ఉంటుంది. ఇది ఆరోగ్యానికి అనేక ప్రయోజనాలు అందిస్తుంది. ఇటీవల మనుకా తేనె రొమ్ము క్యాన్సర్ను తగ్గించగలదని కొన్ని పరిశోధనలు సూచిస్తున్నాయి. ఉదాహరణకు UCLA Health Jonsson Comprehensive Cancer Center నిర్వహించిన అధ్యయనంలో ఈ తేనెను ఈస్ట్రోజన్ రెసెప్టర్ పాజిటివ్ రొమ్ము క్యాన్సర్ కణాలపై ప్రయోగించగా ట్యూమర్ వృద్ధి 84% వరకు తగ్గినట్లు కనుగొన్నారు. ఇది ఆరోగ్యకరమైన కణాలను ప్రభావితం చేయకుండా క్యాన్సర్ కణాలపై మాత్రమే ప్రభావం చూపించింది. అలాగే మనుకా తేనె క్యాన్సర్ కణాలలో అపోప్టోసిస్ను ప్రేరేపించి క్యాన్సర్ కణాల పెరుగుదల పాత్వేస్ను అడ్డుకుంటుందని గుర్తించారు. అయితే ఈ పరిశోధనలు ప్రాథమిక దశలో ఉన్నాయని, ఇంకా మానవులపై క్లినికల్ ట్రయల్స్ అవసరమని పరిశోధకులు సూచిస్తున్నారు. అందువల్ల మనుకా తేనెను రొమ్ము క్యాన్సర్ చికిత్సలో ఉపయోగించాలంటే వైద్యుల సలహా తప్పనిసరి.